ఈరోజు ఉదయం బనగానపల్లె ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన మత్తు మాదక ద్రవ్యాల అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొన్న జడ్జి గారు మరియు న్యాయవాది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయము బనగానపల్లె కోర్టు నుండి జూనియర్ ప్రభుత్వ కళాశాలలోనికి జడ్జి గారు, మిగతా న్యాయవాదులు, నేను కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వాటికి బానిస అయిపోయి యువత చెడిపోతూ ఉంది. ఆ కారణంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ను MLSC వారు, మండల లీగల్ సర్వీసెస్ కమిటీ వారు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్యానల్ అడ్వకేట్స్ కూడా పాల్గొనడం జరిగింది. రిసోర్స్ పర్సన్స్ కూడా ఆజాం హుసేన్ గారు అండ్ నేను, నా పేరు తులసీశ్వరమ్మ, నేను, రఘురామ్ రెడ్డి గారు అందు పాల్గొనడం జరిగింది. అయితే ఫోటోలు ఒక్కటి తీశారు కానీ వీడియో అనేది ఎవరు తీయలేదు, వాయిస్ మాట్లాడింది. అందును బట్టి చిన్న మాటలు సొసైటీకి అందించాలని, యువతరానికి అందించాలని ఆశపడుతున్నాను. యువతరం శిరమెత్తితే, నవతరం గలమెత్తితే ప్రపంచమే మారిపోదా, చీకటి దూరమైపోదా? ఏది ఆనాటి యువత శక్తి సామర్థ్యాలు ఈనాటి ఆధునిక యువతరంలో కనపడడం లేదు, మచ్చుకైనా కనబడడం లేదు. ఎటు వెళ్ళిపోతుంది ఈ యువత? యువత అడుగులు ఎటువైపు నడుస్తున్నాయి అని గనక మనం ఆలోచించినట్లయితే యువతరము చెడిపోతుంది. మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు బానిసైపోతూ ఉంది యువతరం. యువతరం మేలుకోవాలి, నవతరం మేలుకోవాలి. ఎందుకంటే దేశానికి రైతు ఎలాగూ వెన్నెముక లాంటివాడో అలాగే యువతరము భావితరానికి వెన్నెముక లాంటివారు. దేశంలో యువతరము ప్రముఖ పాత్ర వహించాలి. ఎందుకంటే ఏది సాధించాలన్నా 10th తర్వాత ఇంటర్మీడియట్ స్థాయి, ఇంటర్మీడియట్ స్థాయి 17-18 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల లోపున పిల్లలు చక్కగా చదువుకోవాలి. వారికి తెలియవు వారి శక్తి సామర్థ్యాలు ఎంతటివో. ఆ ఏజ్లో రాళ్ళు తిని అరిగించుకునే వయసు అని పెద్దల సామెత. అయితే ఆ ఏజ్లో ఆ పిల్లలకు ఉండే తెలివితేటలు అయితేనేమి, జ్ఞానం అయితేనేమి, ఇంత అంత అని మనం చెప్పలేము. పిల్లలను ఎవరితో ఎవరిని కంపేర్ చేయకూడదు. ఎవరి శక్తి సామర్థ్యాలు వారివే. అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి యువతరము చక్కగా ఈ వయసులో చదువుకోవాలి. చెడు స్నేహితులను, చేసుకోకూడదు. చెడు ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అదేవిధంగా చాలా సందర్భాలలో బంధువుల దగ్గరికని గ్రామ ప్రాంతాలకు కానీ వెళ్ళినప్పుడు అత్తమామలు, బావలు, బావమరుదులు, అలాగున తాతయ్యలు, అలాగున వరుస కలిగినటువంటి వారు కాస్త ఇది సేవించు, కాస్త తీసుకో, ఏం కాదు, బాగుంటుంది అని అలవాటు చేస్తారు. అలా అలవాటైనటువంటి ఆ పదార్థాలు ఫస్ట్ స్టార్టింగ్లో చాలా సుఖంగా, సంతోషంగా, హాయిగా అనిపిస్తుంది, మనసుకు ఉల్లాసం కలిగిస్తుంది. తరువాత మానసిక ఒత్తిడికి అది లేకపోతే బ్రతకలేమనే స్థితిలోకి యువతరం వెళ్ళిపోతుంది, యువతరం దిగజారిపోతుంది, యువతరం నశించిపోతుంది, ప్రాణాలు కోల్పోయే సమాజం కూడా ఉంటూ ఉంది. అలాంటి పరిస్థితులు ఈనాటి సమాజంలో ఎక్కువైపోయినాయి. కాబట్టి యువత చెడు వ్యసనాలకు దూరము అవ్వాలి అంటే ప్రశాంతమైన వాతావరణంలో మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఇంటిలో కూడా తల్లిదండ్రులు ఏదైనా గొడవ పడితే వారు మాట్లాడుకునేటప్పుడు దూరంగా వెళ్ళి ఒక మూల కూర్చొని చదువుకోవాలి, వారి పని వారు చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే వారి యొక్క సమయానికి విలువ ఉంటుంది. ఆ సమయాన్ని, విలువైన సమయాన్ని ఆ విధంగా ఇంటిలో జరిగే అలజడులకు మనసు తిప్పితే ఆ మనసులో ఆ యొక్క ఒత్తిడి ప్రభావము ఎంతగా చూపిస్తుందంటే వేరే అలవాట్లకు దారి చూపడానికి కూడా ప్రయత్నిస్తుంది. తల్లిదండ్రులకు కూడా నా విన్నపం ఏమంటే బిడ్డల ముందర కొట్లాడుకోకూడదు, వారికి మంచి వాతావరణం ఉండాలి. వారు స్కూల్కి వెళ్ళినప్పుడు మీవేవైనా మనస్పర్ధలు ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు. ఇది my humble request, వేరే విధంగా మీరు భావించవద్దని నా మనవి. ఇంకపోతే ఈ యొక్క ఆల్కహాలు ఏదైతే ఈ పదార్థాల పేర్లు నాకు సరిగా తెలియవు, మత్తు పదార్థాల పేర్లు, కొకైన్, గంజాయి, వీటికి అన్నిటికీ దూరంగా ఉండండి. ఇవి సేవించటం వలన ఇవి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇవి చట్టపరంగా అయితే ఇల్లీగల్, పనిష్మెంట్ కూడా ఇవి దొరికితే చాలా పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి కొనే వాళ్ళకైనా, అమ్మే వాళ్ళకైనా, మధ్యవర్తులకైనా, ఎవరికైనా ఒకటే పనిష్మెంటే. Rule is rule, rule for all. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఈ మత్తు పదార్థాలు సేవించకండి, యువత ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ప్రజ్వల భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు దేదీప్యమానంగా ఉండాలంటే మీ బంగారు బాటకు అడుగులు మీరే వేసుకోవాలి. మీరే ఒక అందమైన జీవితాన్ని తయారు చేసుకోవాలి, అందమైన వాతావరణాన్ని కలుగజేసుకోవాలి, చక్కగా చదువుకోవాలి. ఈ వయసులో, ఈ వయసు తిరిగి రాదు. మళ్ళీ మళ్ళీ మీకు నమస్కరించి తెలియచేస్తూ ఉన్నాను ఈ మాటలను. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, చక్కగా చదువుకోండి. చదువుకునే సమయంలో ఈ యొక్క మాటలను మీరు చూస్తూ వింటూ ఉన్నందుకు ధన్యవాదాలు నేను తెలియచేస్తూ ఉంటూ ఉన్నాను. చెడు స్నేహితులకు బదులుగా మంచి స్నేహితులను చేసుకోమని అడుగుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క ఏజ్లో ఈ తాగుడుకు అలవాట్లయ్యే వారిలో కులము, మతము, వర్గము, వర్ణము, ధనికులు, పేదలు, మహిళలు, పురుషులు అని తేడా ఏం లేదు, అందరూ బానిసలవుతున్నారు. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. వీలైనంత వరకు ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. మీ భవిష్యత్తును, మీ ఆరోగ్యము మీ చేతుల్లోనే ఉంటుంది అని తెలియజేస్తూ, ఒక మంచి స్నేహితులను, ఒక దీపము వేల దీపాల ఎదలో వెలుగును నింపుతుంది. ఒక నవ్వు యుగాల జ్ఞాపకార్థాలకు ఊపిరి పోస్తుంది. ఒక మంచి నేస్తము జీవితంలో చివరి అంచుల వరకు ప్రయాణం చేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మంచి స్నేహితులను తోడు చేసుకోమని నేను మనవి చేస్తూ ఉన్నాను. జై హింద్. నా పేరు తులసీశ్వరమ్మ, మాది కోనాపురం గ్రామము, బనగానపల్లె కోర్టులో నేను మహిళా న్యాయవాదిని.